ప్రభుజీ, ఒక్క నిమిషం, పట్టుకుని చూడండి. ప్రభుజీ. ఒక్క నిమిషం ప్రభుజీ,
స్వాగతం జగన్నాథ.
ఆయన ఏమంటాడు, అయ్యా నాకేం తెలుసు, నేను జస్ట్ ఏదో పడవ ఈ నావికుల్ని నేను కూర్చుని పెట్టుకొని వాళ్ళు ఇచ్చిన డబ్బుతో నేను నా జీవితం గడుపుకుంటాను, నాకు ఆ విలువ ఈ విలువ ఏం తెలుసు స్వామి అని చెప్పి అంటాడు. ఇంకా కొంచెం దూరం పోయిన తర్వాత అతను వెళ్ళిపోతాడు అన్నమాట పడవ మీద. సో దీనికి సారాంశం ఏంటిది అంటే, మనం ఈ భవసాగరంలో ఎలా ఈదడం నేర్చుకుంటున్నాం కానీ ఈ మృత్యు సంసార సాగర్ నుంచి ఎలా బయటపడాలన్నది నేర్చుకుంటలేమన్నమాట. సో ఎన్నో మనం గొప్ప గొప్ప ఆ చెట్ల విలువ తెలుసు, ఈ విలువ తెలుసు, ఆ ల్యాండ్ విలువ తెలుసు, ఆకాశం విలువ, ఎన్నో రకరకాలుగా మనం ఇవన్నీ ఎత్తుకుపై ఎత్తులు ప్లాన్ చేస్తూ ఉన్నాం. బట్ ఈ శరీరంలో ఉన్నంతసేపే ఈ మృత్యు సంసార సాగర్ నుంచి వెళ్ళిపోయే అవకాశం మనకి కేవలం ఒక మనిషి జన్మ ద్వారానే ఉపలబ్ధమని తెలియదు. అందుకని మన
హైలేసో, హైలేసో, హైలేసో. హైలేసో, హైలేసో, హైలేసో.
స్వామివారి యొక్క ఆ యొక్క సాంగత్యంలో చరణంలో ఉండడానికి ఎక్కువ అవకాశం దొరుకుతుంది. సో ఇదొకటి కొంచెం మీరు ప్లీజ్ సహకరించండి.
గౌరవాణి నిర్విశేష శూన్యవాది పాశ్చాత్యదేశతారిణే. శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గోవింద సర్వకారణ కారణం. కృష్ణ సచ్చిదానంద విగ్రహ అనాదిరాదిర్గోవింద సర్వకారణ. చింతామణి ప్రకరా సద్మసు కల్పవృక్ష లక్షావృతే సురవీరవిపాలయంతం లక్ష్మీ సహస్రశత సంభ్రమ సేవ్యం गोविन्दमादिपुरुषं तमहं भजामि। वेणुं वनन्तमरविन्ददलायताक्षं प्रकाशं गोविन्दमादिपुरुषं तमहं भजामि। भान्ति कलयन्ति चिरं जगन्ति आनन्दचिन्मयसदुज्ज्वलविग्रहस्य गोपम् आद्यं पुराणपुरुषं नवयौवनं च वेदेषु दुर्लभमधुर् कोटिशतवस्त्ररसम्प्रगम्यो वायोरथापि आनन्दचिन्मयरसा प्रतिभाविता स्थावीयमेव निजरूपपदाकलापि गोलोक एव निवसत्यखिलात्मभूतो गोविन्दमादिपुरुषं तमहं भजामि।
లైన్లో కనపడుతుంది,
परमाप्यमान्यो गोविन्दमादिपुरुषं तमहं भजामि। यस्य प्रभा प्रभवतो जगदण्डकोटि कोटिशते वसुधादिविभूतिभिन्नं तद्ब्रह्म निष्कल
Hare Krishna Hare Krishna Krishna Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Rama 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 Hare Hare.
ज्ञानात् कर्मफलत्यागं त्यागात् शान्तिरनन्तरं करुणैव च निर्माणमोहाय उपक्षमी सन्तुष्टः सर्वयोगी निश्चयः। यस्मात् लोको लोकान्नो विदते जयः। अश्रामर्षा भयोद्वेगैर्मुक्तो यस्य च मे प्रियः। अनापेक्षः शुचिर्दक्षः उदासीनो गतव्यतः। सर्वारम्भं
विषीदन्तमिदं वाक्यम् उवाच मधुसूदनः। श्रीभगवानुवाच मय्यावेश श्रीभगवानुवाच।
కాబట్టి నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా ఇంతకంటే పెద్ద ఎత్తున కృష్ణ జన్మాష్టమి చేస్తాము. తర్వాత రథయాత్ర కూడా వస్తది మనకు ఫిబ్రవరిలో. రథయాత్ర అయితే ఇంకా పెద్ద ఎత్తున ఇంతకంటే పదంతుల ఎక్కువ 10,000 మందికి మనము ఇన్విటేషన్ చేస్తాము. అప్పుడు పెద్ద ఎత్తున జరుగుతుంది. సో మన కార్యక్రమం ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి హెచ్డిఎఫ్సి బ్యాంకుల మనం అక్కడ 6 గంటల నుంచి 8:30 అక్కడ ప్రోగ్రామ్ ఉన్నది. భగవద్గీత క్లాస్ ఉంటది, తర్వాత ఆరతి ఉంటది, ప్రవచనం, మళ్ళీ కీర్తనము, ఇవన్నీ ప్రోగ్రాలు, మళ్ళీ తర్వాత అన్నదానాలు. సో ఇప్పుడు అక్కడ మనకు వచ్చేది 120, 150 నుంచి భక్తులు ప్రతి సండే అన్నదానాలు తినిపోతున్నారు. సో ఇంకా నెక్స్ట్ తర్వాత కూడా ఈ మన జన్మాష్టమి తర్వాత ఇంకా మనకు మెయిన్ పవర్ కూడా పెరుగుతుంటది, భక్తులు ఎక్కువ వస్తారు. సో 200 వచ్చినా కానీ ఏం ప్రాబ్లం లేదు మనకు, అక్కడ అన్నదానాలు కంటిన్యూ నడుస్తూ ఉంటాయి. సో పెద్ద పెద్ద దాతలు కూడా వస్తుంటారు ముందుకు. భగవంతుని జగన్నాథుల యొక్క ఆశీస్సులతో మనకు మంచిగా జరుపుకుందామని చెప్పి మన యొక్క మన అందరు ఊర్ల నుంచి మన ఆర్మూర్ పట్టణం కూడా మన హెచ్డిఎఫ్సి బ్యాంకుకు 6 గంటలకు వస్తే అక్కడ తులసి పూజ, తర్వాత ప్రవచనము, కీర్తనము, ఆరతి, భోజనాలు ఇవన్నీ ఉంటాయి. హరే కృష్ణ.
సో ఈరోజు అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఇస్కాన్ ఆర్మూర్ తరపున ఈ యొక్క మహా అద్భుతమైన శ్రీ జన్మాష్టమి, శ్రీకృష్ణ జన్మాష్టమి సెలబ్రేషన్ చేస్తా ఉన్నాము. సో ఇక్కడ ఈ యొక్క భగవంతుని యొక్క కృపా కటాక్షాన్ని పొందడానికి మన ఆర్మూరు పట్టణ వాసులు, పక్క ఉన్న పట్టణ వాసులందరూ ఇక్కడికి వచ్చి ఈ యొక్క అద్భుత కార్యక్రమ మహోత్సవంలో పార్టిసిపేట్ చేసి స్వామివారికి పంచామృతంతో అభిషేకం చేశారు. అందరికీ భాగ్యం కలిగింది. మళ్ళీ భగవంతుడు జగన్నాథ్ బలదేవ్ సుభద్ర మహారాణి యొక్క కృపా కటాక్షాన్ని ప్రాప్తిస్తున్నారు శ్రీల ప్రభుపాద. సో మనందరికీ చాలా సౌభాగ్యము భగవంతుని సేవ చేయడానికి. ఈ యొక్క సనాతన ధర్మం మనం ఏదైతే ప్రచారం చేస్తున్నామో ఇది అందరికీ ఒక కుల మత భేదం అని లేకుండా మన అందరికీ యావత్ నరజాతి అందరికీ లాభదాయకము. ఇలాంటి కార్యక్రమాలలో ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేసుకొని ఆ భగవంతుని యొక్క మాధవ తిథి రోజు ఇలాంటి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తే సమస్త దుఃఖాల నుంచి విముక్తి పొంది పునర్జన్మ నశించే మళ్ళీ మృత్యు సంసారం ద్వారా నుంచి రావడానికి అవకాశం ఇవ్వడు భగవంతుడు. ఎందుకంటే మన శాశ్వతమైన లోకం మనకు గోలోక బృందావనం వైకుంఠ ధామం. సో అందు గురించి మన ప్రతి ఆదివారం మన ఇస్కాన్ ఆర్మూర్ లో ప్రతి ఆదివారం విశేష కార్యక్రమం జరుగుతుంది. సాయంకాలము భగవద్గీత ప్రవచన, మహారతి, భజన కీర్తన జరుగుతా ఉన్నాయి. చాలా మంది పార్టిసిపేట్ చేస్తా ఉన్నారు.
ప్లీజ్ మీరు అందరూ కూడా ఈ యొక్క సుందరమైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ప్రతి ఒక్కరు భగవద్గీత చదువుతూ భగవద్గీతని ఆస్వాదించడానికి ప్రయత్నం చేయండి. అది మన జీవితాన్ని సంసార మలనాశ నుంచి విముక్తి పొందిస్తుంది. ఇదే యాక్చువల్లీ అసలైన ఎసెన్స్ ఆఫ్ లైఫ్ అని చెప్పి శాస్త్రాలు చెప్తా ఉన్నాయి. సో మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. పట్టణ వాసులకు గత 15 రోజుల నుంచి మన ఆర్మూర్ వాసులందరూ చాలా సహకరించారు ఈ యొక్క గ్రాండ్ సక్సెస్ ప్రోగ్రామ్ కి, శ్రీకృష్ణ జన్మాష్టమికి. ప్రతి ఒక్కరు వారి వారి వంతు సహకరించి సేవలు చేయడం ద్వారా ఇంతమంది సుమారుగా 5-6 వేల, 4-5 వేల మంది పార్టిసిపేట్ చేశారు. మళ్ళీ ప్రతి ఒక్కరు వారి వారి వంతు సేవలు చేసి ఈ యొక్క ముందుండి ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. మీడియా వాళ్ళు కానీ, మన సేవకులు ప్రభుజీలు వాళ్ళు అందరూ, మాతాజీలు కానీ చాలా సేవ చేశారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. హరే కృష్ణ హరే కృష్ణ.